మన ఇంట్లో ఉండే యాక్సెసరీస్ కొన్ని అయితే అవసరం కోసం తీసుకుంటాం, కొన్ని అయితే ఆశపడి తీసుకుంటాం కదండి. మేము కూడా ఆశపడిని తీసుకోవడానికి భీమవరంలో ఉన్న సోనో విజన్కి అయితే వచ్చామండి. ఆశ అంటే నాకు మా హస్బెండ్కి కాదండి, మా అద్రితికి అండి. లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఎవరింటికి రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా వాళ్ళ ఇంట్లో ఏసీ కనిపిస్తే చాలండి, అక్కడి నుంచి రానంటుంది. నాన్న చల్లగా వస్తుంది గాలి, ఏసీ కొను ఏసీ కొనని లాస్ట్ ఇయర్ నుంచి కూడా అడుగుతుందండి. తను అడిగినంతనే కొనడానికి ఇదేం చిన్న వస్తువు కాదు కదండి. తర్వాత కొంటాంలేమ్మా తర్వాత కొంటాంలేమ్మా అని చెప్తూ స్కిప్ చేస్తూ వచ్చామండి. ఇప్పుడు కూడా కొనే ఉద్దేశం అయితే లేదండి. మా నాన్న అయితే మాకు కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారండి, 27,000 అయితే ఇచ్చారు. మిగతా అమౌంట్ అయితే మా హస్బెండ్ వేసుకుని ఇంకా ఉండే ఖర్చులు అలాగా ఉంటాయి కదా అని ఏసీ అయితే తీసుకున్నామండి. ఈ సోనో విజన్ షోరూమ్స్ వచ్చి 2 ఫ్లోర్స్ ఉంటుందండి. పై ఫ్లోర్లో అయితే మనకి ఏసీను ఇంకా ఫ్రిడ్జెస్ అవి ఉంటాయి. కింద ఫ్లోర్ అండి ఇది. ఇక్కడైతే టీవీస్, మొబైల్స్, ల్యాప్టాప్స్ అవి ఉంటాయండి. ఇంకా ఇక్కడే ఉంటుందండి కౌంటర్ కూడా బిల్ చేయడానికి. మా హస్బెండ్ వాళ్ళతో మాట్లాడుతున్నారండి క్రెడిట్ కార్డు యూస్ చేసి తీసుకుందామని. ఈలోపు మా ఆద్రితి వాళ్ళు హడావిడండి. మాకైతే నెక్స్ట్ డే నైట్ వచ్చిందండి. ఇది ఇంకా ఫిట్ చేయడానికి వచ్చారండి. ఇది కూడా మళ్ళీ థర్డ్ డే వచ్చారండి వీళ్ళు. నైట్ అయిపోయింది ఇది కూడా, వాళ్ళు 6 దాటాక వచ్చారండి. మాకు ఇదంతా బిగించేటప్పటికి 9 గట్రా అలా అయిపోయిందండి. మా అద్రితి ఏసీ ఏసీ అని సంబరపడింది కానండి, ఇంతకే బిగించే టయానికి పడుకుందండి. తర్వాత మళ్ళీ లేపి తన చేత అయితే మళ్ళీ.